నమస్తే, welcome to RVMC. రాష్ట్రంలో కేంద్ర మంత్రుల కొలువు తీరింది. అంటే కొలువు తీరటం టోటల్గా కాదు, కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక ఓసీ, ఒక బీసీ సామాజిక వర్గాన్ని ప్రామాణికంగా తీసుకొని కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఇద్దరికి కేంద్ర మంత్రుల్లో అవకాశం ఇవ్వటం జరిగింది. ఇక రాష్ట్రంలో ప్రధానమైన చర్చ ఏంటి అంటే, స్పీకర్ పదవి ఎవరు చేపట్టనున్నారు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేయనున్నారు, ఆ బాధ్యతలు ఎవరు స్వీకరించనున్నారు అనేది ఒక పెద్ద చర్చగా మారింది. మరి ఈ చర్చలో భాగంగా ప్రధానంగా రాష్ట్రంలో చూసుకుంటే ముగ్గురు నాయకుల పేర్లు వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ పేర్లు ఆల్రెడీ పరిశీలనలో ఉన్నాయి అని కూడా అంటూ ఉన్నారు. అందులో ప్రప్రథమంగా raghuramakrishnam raju గారి పేరు గట్టిగా వినపడుతూ ఉంది. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఉండి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కూటమి అభ్యర్థిగా raghuramakrishnam raju గారు చతుర్ముఖ పోటీలో విజయం సాధించిన విషయం మీ అందరికీ తెలిసిందే. అంతేకాదు, మరి గత ప్రభుత్వంలో వైసీపీ నుంచి ఎక్కువ శారీరక మానసిక క్షోభ అనుభవించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అతను raghuramakrishnam raju గారు. ఇంకొక విషయం ఏంటంటే, అదే పార్టీకి చెందినటువంటి వ్యక్తి అయి ఉండి, అదే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఎంపీ అయ్యుండి కూడా స్వపార్టీ నుంచే, సొంత ముఖ్యమంత్రి నుంచే ఇబ్బందులు గురికావటమే కాకుండా ఆ ఇబ్బందులు తట్టుకుని ఎదుర్కొన్నటువంటి వ్యక్తి raghuramakrishnam raju గారు. ఈ విధంగా కూటమికి ఒక సానుభూతి పరుడయ్యారు. సో వాళ్ళ మీద రవేం తీర్చుకోవాలి, వాళ్ళని కంట్రోల్లో పెట్టాలంటే ఉన్నది ఎంతోమంది కదా, 11 మందే, వాళ్ళని కంట్రోల్ పెట్టడానికి పెద్ద అవసరం లేదు. కానీ ఎంతో కొంత రివెంజ్ తీర్చుకోవాలంటే raghuramakrishnam raju గారు బెటర్. ఆయనకి ఆ విధమైనటువంటి స్పీకర్ హోదా కల్పిస్తే మనం కూడా సానుభూతి పరుడికి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చినోడు అవుతామని చెప్పేసి ఆ విధంగా ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక రెండోది ఏంటంటే, రెండో పేరు కళా వెంకట్రావు గారి పేరు పరిశీలన ఉంది. మరి ఈయన మొన్న బొత్స సత్యనారాయణ మీద ఘన విజయం సాధించారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కూడా ఇతను మంత్రి పదవి చేపట్టడం జరిగింది, మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. చంద్రబాబు నాయుడు గారికి బాగా కావాల్సిన వ్యక్తి కాబట్టి ఇతని పేరు కూడా పరిశీలన ఉంది. ఇక మూడోది ఆనం రామనారాయణ రెడ్డి. మరి ఇతను ఆత్మకూరు నియోజకవర్గంలో విజయం సాధించారు. మరి అంటే రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం కల్పిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి అతని పేరు కూడా పరిశీలనలో ఉంది. అయితే మరి ఈ ముగ్గురికి మరి ఎవరికి అవకాశం దక్కుతుంది, ఎవరికి అదృష్టం వరిస్తుంది అనేది మనం వేచి చూడాలి. Thank.